నా పేరు బానోత్ కష్ణా, సులానగరు, టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లానండి, ఈ తెలంగాణ అండి. ఈ స్వస్తిక్ తేజ గింజలు వేసినామండి. మొలక శాతం కూడా వేసిన విత్తనాలు ఎన్ని గింజలు పోసామండి, అన్ని మొలక శాతం కూడా బాగా వచ్చింది. బాగా వచ్చి విత్తనం కూడా నారు కూడా బలంగా ఉందండి. ఎరువు వస్తా కూడా బాగుందండి. వానలు తట్టుకుంది, నీళ్ళ తళ్ళకు తట్టుకుంది. దగ్గర కనపండి ఆ కాయకు ఆ విత్తనాలకు ఈ విత్తనాలకు కాయ కూడా దగ్గర కాపు దగ్గర బాగా సైజు కలరు బాగుందండి. మంచిగా గుబురు కట్టింది. గుబురు కట్టి పొదలాగా ఒకేలాగా సమానంగా వచ్చిందండి. కొమ్మలు కూడా మంచిగా గుబురుగా, గనుపులు కూడా దగ్గర, కాయ కూడా దగ్గర, కాయ కూడా ఎర్రగా సైజు ఉంది, గట్టిగా ఉంది. పచ్చకాయ కూడా బాగా కలర్ ఉంది, సైజు ఉంది. కాయలంటే అండి ఆకులు తక్కువ ఉన్నాయి, కాయలు ఎక్కువ ఉన్నాయి. అందుకోసం కాయలు ఎక్కువ అనిపిస్తున్నాయి. మిగతా వాటికి నల్లిబడి రొట్టె ఎక్కువై కాయ గనుపులు ఎడంగై అందులో కాయ తక్కువ ఉంది, ఇందులో కాయ ఎక్కువ అనిపిస్తుంది. చెట్టు కూడా మంచిగా అనుకూలంగా అన్ని నల్లిలో కూడా తట్టుకోగలిగింది. తెగులు కూడా తక్కువ వస్తుంది సార్. ఆ తెగులు ఆ తోటకు ఈ తోటకు తెగులు కూడా తట్టుకోగలిగింది. ఏరుకుళ్ళు రాలే, కొమ్మకుళ్ళు రాలే, బాగుందండి. ఏరే అంటే అన్నిటికీ నల్లి అనేది సార్ అన్నిటికీ రాగలుగుతుంది. కానీ ఈ స్వస్తిక్ తేజ అనేది నల్లిని కూడా కాపాడుకొని తట్టుకొని కూడా ఒక బావిస్గా కాయను కూడా గుడలు కూడా మంచిగా నిలబడగలిగింది. కాయ అయింది. అది మిగతా విత్తనాలన్నీ రాలిపోవటం, నల్లిబడిపోవటం, నల్లబడిపోవటం చేను. ఇది చిన్నప్పటి నుంచి ఎట్లా ఉందో పచ్చదనం మొక్క కూడా ఆ రోజు ఎట్లా ఉందో ఈ రోజు కూడా ఈ టైంలో కూడా ఇదే లెక్క ప్రకారంగా ఉందండి. ఫస్ట్లో ఏ టైప్లో ఉందో లాస్ట్ వరకు కూడా అదే టైప్లో ఉందండి. సైజు కలరు లావుగా, కాయ కూడా పచ్చ కలర్ మంచిగా ఉందండి. కాదండి రీకార్ అంటే దానికేమో మనం ఏదో పచ్చదనం కనబడుతుంది, మాడిపోతుంది. ఏరే రకం. ఇది ఎట్లా ఉందో కొట్టినా అదే రకం ఉంది, ఐదో రోజు మూడో రోజు పనిచేసినా అదే రకం ఉంది. తట్టగలిగింది, ఏ మందు కొట్టినా తట్టగలిగింది. ఆ 40 చొప్పున చూసినా 2.5 ఎకరాలకి 100 క్వింటాలు సుమారుగా ఒక క్వింటా ఇంచుమించు కావచ్చు. ఆ 100 అయితే అయిద్దని నమ్మకం ఉంది. ఆ రైతులు అనేది స్వస్తిక్ తేజ చేసుకుంటే రైతు వారిగా కూడా మంచిగా గిట్టుబాటు అయిద్ది, అనుకూలంగా ఉంటుంది, కష్టపడ్డ దాని ఫలితం ఉంటుంది. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోగలగవచ్చు, మంచిగా ఉంటుంది, అనుకూలంగా పంటలు కూడా కలిసి వస్తున్నాయి.
Swastik Teja.